హాయ్ ఎవ్రీవన్, ఈరోజు టూ maggam work blouses అయితే గివ్ అవేలో అయితే పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి. స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మాత్రం కంపల్సరీ పెట్టాలి. లైక్ కనిపించాలి, అలాగే సబ్స్క్రైబ్ చేసింది కూడా కనిపించాలి. అలాగైతే నేను గివ్ అవేలోకి అయితే తీసుకుంటాను. ఈ బ్లౌజెస్ ముందుకు ఇంతకుముందు పెట్టిన శారీస్ కూడాని ఎవరికి ఇస్తున్నాను అన్నవి కూడాని క్లియర్గా పెడతాను. నాకు వాట్సాప్ చేసే ముందు మీ ఊరు, మీ పేరు కూడా కంపల్సరీ నాకు కామెంట్ సెక్ సారీ వాట్సాప్లో పెట్టండి. ఈ blouse వచ్చేసి ఫస్ట్ విన్నర్కి అండ్ సెకండ్ వచ్చేసి సింపుల్గా ఉంటుంది maggam work blouse. అండ్ అలాగే ఇంతకుముందు వీడియోలోని శారీస్ పెట్టాను, త్రీ శారీస్. అండ్ ఈ బ్లౌజెస్ ఎవరు విన్ అయ్యారు అన్నది కూడాని ఒక వీడియోలో అయితే కంపల్సరీ పెడతాను. వాళ్ళ పేరు, వాళ్ళ ఊరు పేరుతో సహా నేను చెప్తాను. మీరు చేయవలసింది ఏంటి అంటే గివ్ అవేలో హండ్రెడ్ పర్సెంట్ మీరు చేయాల్సింది సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే మీ ఊరు పేరు, అలాగే మీ పేరు కూడాని కంపల్సరీ పెట్టాలి వాట్సాప్లోని. అండ్ ఇది వచ్చేసి నెక్స్ట్ సెకండ్ గివ్ అవే అనమాట. అంటే ఇది సింపుల్గా ఉంటుంది blouse. సెకండ్ విన్నర్కి అయితే ఈ blouse ఇస్తున్నాను, పీచ్ కలర్. ఫస్ట్ చూసింది మెరూన్ కలర్. ఇవి విన్ అయిన తర్వాత శారీస్ కానీ బ్లౌజెస్ కానీ షిప్పింగ్ ఛార్జెస్ అయితే మీరే వేయాలి. షిప్పింగ్ ఛార్జెస్ పే చేయించేసుకున్న తర్వాత అప్పుడు మీకు బ్లౌజెస్ అయితే పంపిస్తాను. అలాగే ఇంతకుముందు మనం గివ్ అవేస్ అయితే ఇచ్చాము, బ్లౌజెస్ కానీ ఇలాగ ఇచ్చాము. వాళ్ళు ఎవరైనా ఈ వీడియో చూస్తుంటేని ఒకసారి కామెంట్ చేయండి, మీ బ్లౌజెస్ కట్టా రీచ్ అయినాయా లేదన్నది చూసే వాళ్ళకు కూడా తెలుస్తుంది. మీరు తీసుకున్నారు అంటే మీరు హండ్రెడ్ పర్సెంట్ ఇస్తారా అని చెప్పి కూడా అడుగుతున్నారు, వాళ్ళకి యూస్ఫుల్ అవుతుంది.